ఈ చెట్టు వేరును ఎర్రటి గుడ్డలో కట్టి భద్రంగా ఉంచితే ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది. మన ప్రకృతిలో మర్రి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. అందుకే చెట్టును కూడా పూజిస్తారు. సావిత్రి పూజ రోజున ఈ చెట్టుకు ప్రార్థనలు చేస్తారు. మర్రి చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు కొలువై ఉంటారని నమ్ముతారు. మూల కారణానికి కొన్ని పరిహారాలు తీసుకుంటే ప్రతికూల శక్తులు దూరమై ఇంట్లో ఆర్థిక పురోగతి ఉంటుంది. హిందూ మతంలో పూజించే ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయని, చాలా చెట్లను దైవంగా భావిస్తారు. అంటే ఆ చెట్టులో భగవంతుడు ఉంటాడు. అందులో మర్రి చెట్టు ఒకటి. మర్రి చెట్టులో శివుడు, విష్ణువు, బ్రహ్మలు కొలువై ఉంటారని విశ్వసిస్తారు. అందుచేత ఈ చెట్టును పూజించడం వల్ల సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయి. మర్రి చెట్టు వేరు నుండి ఈ రెమెడీని ఉపయోగించండి. మర్రి చెట్టును తప్పనిసరిగా ఆరాధించాలని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. దీనితో పాటు మర్రి చెట్టు యొక్క మూలాన్ని ఇంటికి తీసుకురండి. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. దీనితో పాటు ఆ వేరును ఎర్రటి గుడ్డలో కట్టి ఇంట్లో భద్రంగా ఉంచండి. ఇది ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.